Hello besties, welcome back to our channel Kittu The ChatterBox. ఇక్కడ ఇవి చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మండపాలు అన్నమాట. మా ఫ్రెండ్ అయితే ఒక మండపం తీసుకుంటానందని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. నేనైతే ఏం తీసుకోలేదు కానీ బ్యాక్ డ్రాప్కి క్లాత్ అవి కావాలని చెప్పి నేనైతే క్లాత్ అవి తీసుకున్నాను. ఇక్కడ ఆల్మోస్ట్ థర్మాకోల్ టైప్ కానీ అండ్ కార్డ్బోర్డ్ ఉంటుంది కదండి, కార్డ్బోర్డ్ టైపు అలా డిఫరెంట్ టైప్స్లో అయితే ఉన్నాయన్నమాట. అండ్ కాస్ట్ కూడా అలాగే ఉంది. ఆల్మోస్ట్ కొంచెం మనకి మంచిగా పెద్ద మండపాలు అవి కావాలంటే కనుక నైన్ థౌసండ్ టెన్ థౌసండ్ అలా కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చి ఆ నెక్స్ట్ డే మాట. నేను మేమైతే కనుక ఒక బుజ్జి వినాయకుడిని అయితే తెచ్చుకున్నాము. వినాయక చవితికి ఒక టూ డేస్ ముందు మాట ఇదంతా. నేనేమనుకున్నా అంటే వినాయకుడిని కొంచెం మంచిగా డెకరేషన్ చేసుకుందాం అని చెప్పి నేనైతే ఒక టూ డేస్ ముందే తెచ్చుకున్నాను. బట్ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే అండి, వినాయక చవితి రోజున మాత్రమే వినాయకుడిని ఇంట్లోకి తీసుకుని ఉంటారన్నమాట. వినాయక చవితి ముందు రోజు గౌరీ పూజ చేస్తారు. గౌరీ పూజ చేసి ఆ నెక్స్ట్ డే వినాయకుడిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టు గుమ్మం ముందు ఒక పూజ అనేది చేస్తారు. చేసి అప్పుడు వినాయకుడిని ఇంట్లోకి ఆహ్వానించి ఆ మండపంలో పెట్టి అప్పుడు పూజ అనేది స్టార్ట్ చేస్తారన్నమాట. కొంతమంది అయితే కనుక ముందే తెచ్చుకునే వాళ్ళు ముందు తెచ్చుకుంటారు. బట్ మనమైతే అలా ఏం చెయ్యం కదండి. సమ్ నేనైతే కనుక ఒక టూ డేస్ ముందే తెచ్చుకున్నాను. బట్ లాస్ట్ టూ ఇయర్స్ కూడా నేను కూడా సేమ్ అంతే వినాయక చవితి రోజునే తెచ్చుకునేదాన్ని. బట్ ఈసారి అయితే కనుక నేను ఇలా పంచె కట్టు కడదాము అని చెప్పి అనుకున్నాను. అనుకోవడం కాబట్టి నేను ఒక టూ డేస్ ముందైతే తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ ఏం చేశానంటే ఫస్ట్ వినాయకుడిది కింద బేస్ ఉంది కదండి, దానికైతే కనుక లేస్ ఉంది కదా ఇది, ఈ లేస్ అయితే నేను లాస్ట్ టూ డేస్ బ్యాక్ మేము ఒక షాపింగ్కి వెళ్ళాము. ఈ లేస్ కొంచెం బాగుంది అనిపించి నేను లేస్ అయితే ఒక టూ మీటర్స్ తీసుకుని కింద దీనికైతే స్టిక్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఒక ఈ బ్లౌజ్ పీస్కి సేమ్ మ్యాచ్ అయ్యే లేస్ అయితే నా దగ్గర ఉంది. సో అందుకే నేను ఈ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. దీనికి ఏం చేస్తానంటే మనం శారీ కుచ్చుళ్ళు ఎలా పెట్టుకుంటాం వన్ బై వన్ అలా పెట్టి స్లో స్లోగా స్టిక్ చేస్తూ వచ్చాను. నార్మల్ గ నార్మల్ గమ్ ఉంటుంది కదండి, దానికంటే కూడా గ్లూ గన్ ఉంటుంది కదా, అదైతే కనుక ఈజీగా స్టిక్ అయిపోతుంది అన్నమాట. నాకు ఆల్మోస్ట్ గమ్ పెట్టిన వెంటనే కూడా ఒక టూ త్రీ మినిట్స్కి అది బాగా స్టిక్ అయింది. నాకు చాలా బాగా అనిపించింది. అదే నార్మల్ గమ్ ఏమైనా పెడితే, గ్లూ అలా ఏమైనా పెడితే కనుక అంత స్టిక్ అయ్యేది కాదేమో. గ్లూ గన్ వల్ల నాకు బాగా స్టిక్ అయింది. ఫైనల్ లుక్ అయితే మటుకి ఇలా వచ్చిందండి. అండ్ నాకైతే మటుకి చాలా బాగా అనిపించింది. నేనైతే అసలు సెట్ అవ్వదేమో, నాకు రాదేమో అనుకున్నాను. బట్ అలా ఏం లేదు, చాలా బాగా వచ్చిందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే లేస్ కూడా ఎగ్జాక్ట్గా నాకు బ్లౌజ్ పీస్కి మ్యాచ్ అయిందన్నమాట. ఇంక ఈ రెండు ఇంట్లో ఉన్నాయని చెప్పి ఈ రెండు ఇలా అయితే సెట్ చేశాను. అండ్ నాకైతే బాగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే నాకు కామెంట్ చేయండి.
ఇక్కడ ఇదేమైందంటే ఫస్ట్ నేను మా హస్బెండ్ కలిపి ఒక బ్యాక్ డ్రాప్ అయితే సెట్ చేసాము. తన హెల్ప్ తీసుకుని నేను కొంచెం అయితే చేసాము. బట్ మా ఇద్దరికి కూడా నచ్చలేదు అది. తను ఏమన్నారంటే సరే రేపు పొద్దున్న చూద్దాము, ఏదో ఒకటి చేద్దాంలే అని అన్నారు తను. బట్ నాకు ఎందుకో తెలియదు అసలు నా వల్ల కాలేదన్నమాట. ఎలా చేద్దాం ఎలా చేద్దాం అని అనుకుంటే ఇంక సడన్గా నాకు పీవీసీ పైప్స్ అది బ్యాక్ డ్రాప్ కింద పెడదామని ఐడియా వచ్చి ఇక నేను హార్డ్వేర్ షాప్కి అయితే వెళ్ళి నాకు ఎంత హైట్లో కావాలో అంత హైట్లో నేనైతే తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఇలా మనకి పాట్స్ ఉంటాయి కదండి, దాంట్లో మొత్తం మట్టి వేసేసి ఇలా స్టాండ్స్లో ఫిక్స్ చేసేసి నాకు ఎలా కావాలో అలా నేనైతే ఇలా నీట్గా అరేంజ్ అయితే చేసుకున్నాను. వరలక్ష్మి వ్రతానికి నేను బ్యాక్ డ్రాప్కి చేశాను కదా, చిన్న చిన్న ముగ్గులు అవి పెట్టి అదేమో కింద పీట కింద అయితే నేను వేసేసాను అనమాట. అండ్ ఇది మనకి ఫ్లవర్ ఉంది కదండి ఆర్చ్ లాగా, దీన్ని నేను వరలక్ష్మి వ్రతం టైంలోనే తీసుకున్నాను అనమాట. బట్ నేను అప్పుడైతే యూస్ చేయలేదు, వినాయక చవితికి బాగుంటుందని చెప్పి నేను ఇప్పుడైతే యూస్ చేశాను. అండ్ నాకైతే మట్టుకి బాగా అనిపించింది బ్యాక్ డ్రాప్. మా హస్బెండ్ అయితే రాగానే, మా వారైతే మటుకి ఆఫీస్ నుంచి రాగానే ఆ బ్యాక్ డ్రాప్ తీసేయడం, ఇంకో బ్యాక్ డ్రాప్ సెట్ చేయడం కూడా అయిపోయిందా, అసలు వచ్చాక చేస్తా అన్నా కదా నీకు ఎందుకు అంత కంగారు అని చెప్పి అన్నారు. లేదులే మళ్ళీ తను ఆఫీస్ నుంచి వచ్చాక టైర్డ్ అయిపోతారు కదండి, జస్ట్ నెక్స్ట్ డేనే వినాయక చవితి ఎందుకులే అని చెప్పి ఇంకా నేనే అంతా ప్రిపేర్ చేసుకున్నాను. అసలు ఎలా ఉంది ఏంటి అని అడిగితే మా హస్బెండ్ అయితే మటుకి చాలా బాగుంది అని చెప్పి అని అన్నారు. నాకైతే మటుకు అప్పుడు కొంచెం సాటిస్ఫై అయ్యాను. అసలు ముందు మేము పెట్టిన బ్యాక్ డ్రాప్ అయితే అసలు అబ్బా నాకైతే ఎంత చిరాకు వచ్చిందో, అసలు చాలా టైం వేస్ట్ అయింది అనిపించింది. అసలు బాగాలేదు అండ్ కుదరలేదు కూడా ఏమీని. అండ్ ఈ పీవీసీ పైప్స్ ఉండడం వల్ల బాగా సెట్ అయింది అనిపించింది నాకైతే. అండ్ మీకు ఎలా అనిపించింది ఇది అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ ఇవేంటి కట్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవి వచ్చి ఏంటి అంటే వినాయకుడికి హ్యాండ్స్కి అండ్ మెల్లోకి తొండానికి ఇలా నేను కొంచెం డెకరేషన్ అయితే చేద్దాం అనుకున్నాను. నా దగ్గర వైట్ స్టోన్స్ ఉంటాయి కదండి, వైట్ స్టోన్ చైన్స్ ఒకటి అండ్ బాల్ చైన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ ఉన్నాయన్నమాట. నా దగ్గర మెటీరియల్ ఉంది. సో ఈ మెటీరియల్స్ నేను ఏం చేశానంటే ఫస్ట్ ఆ హ్యాండ్ ఎంత ఉంది మొత్తం రౌండ్ అనేది నేను ఫస్ట్ టేప్తో ముందు కొలుచుకున్నానండి. కొలుచుకున్న తర్వాత సేమ్ అది ఎంతైతే లెంత్ ఉందో అంత లెంత్ కూడా నేను చైన్స్ ఉన్నాయి కదా, ఇది white stones and balls chains, ఇవన్నీ కూడా ఆ లెంత్ వరకు ఫస్ట్ కట్ చేసుకున్నా. కట్ చేసుకుని సేమ్ వాటిని నేను న్యూస్ పేపర్ మీద స్టిక్ చేశాను ఫస్ట్. సో దానివల్ల ఏంటంటే మనం ఈజీగా ఆ హ్యాండ్కి కానీ తొండానికి మనం ఈజీగా స్టిక్ చేయొచ్చు అన్నమాట. అందుకని అదే ఒకవేళ మనం నార్మల్గా చైన్స్ డైరెక్ట్గా పెడుతున్నప్పుడు కట్ చేయాలంటే కనుక అది అంత స్టిక్ అవ్వకపోవచ్చు, కొంచెం అటు ఇటు అవుతుంది కదా. ఇలా మనం ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ తీసుకుని న్యూస్ పేపర్ మీద ఫస్ట్ స్టిక్ చేసి దాన్ని కట్ చేసుకుని ఇలా చేస్తే కనుక చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ నాకైతే మటుకి చాలా ఈజీగా అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో నేను స్టిక్ చేసేసాను. బట్ ఫస్ట్ అయితే కనుక అది గమ్తో న్యూస్ పేపర్ మీద స్టిక్ చేసి ఆల్మోస్ట్ నేను ఒక త్రీ are four hours అయితే దాన్ని అలా డ్రై అవ్వడానికి వదిలేసాను అనమాట. ఇది వచ్చి వ్యాలెట్ బాక్స్ అండి. ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ నేను దీనికి ఏమనుకున్నానంటే లేస్ అంటించి మధ్యలో నేను ఒక పెయింట్ వేద్దామని అయితే అనుకున్నాను. బట్ నాకు అంత టైం లేక ఫస్ట్ అయితే కనుక ఈ టూ బాక్సెస్కి కూడా చుట్టూరు ఫస్ట్ ఈ లేస్ అయితే స్టిక్ చేసేసాను. అండ్ ఇది వచ్చి ఎల్ఈడి లైట్స్ అండి. ఇవి నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి తీసుకుందామని ట్రై చేశాను. బట్ సర్లే ఎందుకులే ఇప్పుడు అని నేను లైట్ తీసుకున్నమాట. బట్ నేను మొన్న వినాయకుడికి మండపాలు అని చెప్పి వెళ్ళాను అన్నాను కదా ఒక షాప్కి. సమ్ ఆ స్ట్రీట్ షాపింగ్ చేస్తున్నప్పుడు ఇవి కనిపించాయన్నమాట. జస్ట్ కాస్ట్ ఎంత అని అడిగితే నాకు ఇది two fifty or three hundred ఎంతో చెప్పారు. నా కాస్ట్ అయితే కనుక చాలా చాలా రీజనబుల్ అనిపించింది, ఇంకా అందుకే తీసుకున్నాను. నేను బయట షాప్స్లో అడిగితే నాకు అది cost almost five hundred to six hundred ఆ రేంజ్లో అయితే చెప్పారు. ఇది వచ్చి మా పూజ మందిరం అండి. ఇదంతా కూడా క్లీన్ చేసేసామన్నమాట. అండ్ మార్నింగ్ మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని ముందు రోజు నైటే అన్నీ క్లీన్ చేసేసాము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేసాం. రేపు మార్నింగ్ బొట్టు పెట్టి అప్పుడు మందిరంలో అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఇందాక నేను వ్యాలెట్ బాక్స్ అని చెప్పాను కదండి, ఇదే మాట. ఇందుకే పెట్టాను. వ్యాలెట్ బాక్స్కి మొత్తం స్టిక్ చేసి దాని మీద ఏకాత్రలు అనేది పెట్టాను. కింద కొంచెం నేను ఎల్లో పెయింట్ వేసి రెడ్ కలర్తో ఏదైనా చిన్న డిజైన్ వేద్దాం అనుకున్నాను. బట్ నాకు అంత టైం లేదు ఇంకా, అందుకని చెప్పి ఇలా అయితే పెట్టేశాను. నెక్స్ట్ టైం ఎప్పుడైతే ఫ్రీగా ఉంటానో అప్పుడైతే సెట్ చేసుకుంటాను. మా బాల్కనీలో ఉన్న మొక్కలు అవి కూడా నేను తీసుకొచ్చి ఇలా అయితే అటు ఇటు పెట్టి చిన్నగా ఇలా అయితే అరేంజ్ చేశానండి. అండ్ నాకైతే మటుకి చాలా బాగా అనిపించింది లుక్ వైజ్. దీని అంతట్లో ఆ ఒక్కటి తక్కువైంది కదా, అది రేపు పొద్దున్న కూడా పెడతాను నేను. సో మీరైతే కనుక నెక్స్ట్ వీడియో అయితే చూడండి, మా వినాయక చవితి ఎలా చేసుకున్నాము ఏంటి ఇదంతా కూడా. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నేను చేసుకున్న ఈ చిన్న బ్యాక్డ్రాప్ మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాతో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. And thanks for watching. Bye bye.